స్థానిక పదమూడవ డివిజన్లో టీడీపీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మహిళలు వేసే ముగ్గులను తిలకించిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అందంగా తీర్చిదిద్దిన రంగవల్లులను చూసి వారిని అభినందించారు. అనంతరం డైమండ్ పార్క్లో జరిగిన సభలో ముగ్గుల పోటీ విజేతలను ప్రకటించారు. ఆయన మాట్లాడుతూ సంక్రాంతి సంబరాలు ఇంత ఘనంగా ముందే నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఈ డివిజన్లో అన్ని సమస్యలు శాశ్వతంగా పరిష్కరిస్తామని, ప్రజలకు అండగా నిలబడతామని అన్నారు. ఐదుగురు ప్రధాన విజేతలకు పదివ తేదీన టీడీపీ ఆధ్వర్యంలో పుష్కర్ ఘాట్ వద్ద జరిగే సంక్రాంతి సంబరాల్లో బహుమతి ప్రదానం చేస్తామని అన్నారు. అంకితభావంతో టీడీపీకి సేవలందించే వ్యక్తులు ఉండటం గర్వకారణమని అన్నారు. నగర టీడీపీ అధ్యక్షుడు మజ్జి రాంబాబు, డివిజన్ ఇన్ఛార్జ్ మాజీ కార్పొరేటర్ కప్పల వెలుగు కుమారి, యూపీహెచ్సీ చైర్మన్ చెల్లుబోయిన సూర్యనారాయణ, బొర్రా చిన్ని, జగపతి, సూర్య, శ్రీను, చినరాజు, నొడగల సుధ, కరగాని వేణు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మన ముందుకు వచ్చేసారు.
తెలుగుదేశం పార్టీకి కంచుకోట. మనం ఓటర్లు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వైపే ఉంటారు, కానీ కాసంత మలుచుకుంటూ ఉండాలి, రాజకీయంగా చేయవలసిన కార్యక్రమాలు చేయాలి. ఈ వార్డు గొప్పతనం ఏంటంటే పార్టీకి అంకిత భావంతో ఉన్న వాళ్ళు ఉన్నారు, పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళు ఉన్నారు, పార్టీని అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు, పార్టీని వదిలిపోయారు, దరిద్రం వదిలింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇదే వార్డులో ఆనాడు ఆదిరెడ్డి భవానీ గారు పోటీ చేసినప్పుడు ఎనిమిది వందల ఎనభై నాలుగు మెజారిటీ ఇచ్చున్నారు ఇదే వార్డు ప్రజలు. అంటే సంఖ్యాపరంగా ఈ వార్డు జనాభా చాలా తక్కువైనా కూడా ఎనిమిది వందల ఎనభై నాలుగు ఓట్లు వచ్చినాయి అంటే అది చిన్న విషయం కాదు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీల పోటీలోని ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేసినప్పుడు ఇదే వార్డు నుంచి ఇచ్చిన మెజారిటీ వెయ్యి నలభై మూడు మెజారిటీ ఇచ్చున్నారు. చెప్పాలంటే వైసీపీ వాళ్ళకి కొన్ని వార్డులో డిపాజిట్ కూడా రాలా. అలాగని వాళ్ళకి వచ్చినాయా రాలేదన్నది మేము ఎప్పుడూ ఆలోచించం, ఎందుకంటే మా పని మాకు తెలుసు, ఏం చేయాలో ఎలా చేయాలో చాలా బాగా తెలుసు.